Hi hi hello boys and girls, good morning, good afternoon, good evening. నేను మైక్ సెట్ అరిగిందాక వదులుతా ఉంటా, కీస్ కీస్ పెట్టా నేలకేసి కొట్టా వద్దురయ్యో. ఇక దీని మీనింగ్ చెప్తే ఇజ్జది పోతుంది, బట్ అట్లా తెలిసినప్పుడు మైండ్లో దాచుకోండి. హా హా హా. బట్ ఏంటంటే ప్రతి ఒక్కరి జీవితంలో మాస్ అంటే మస్తు బోరింగ్ టైం అనేది ఒకటి ఉండే ఉంటుంది కదా. సో అలాంటి వాళ్ళకు ఈ సోమగాడు ఒక మంచి చిట్కా చెప్పబోతూ ఉన్నారనమాట. ఏంటంటే ఎవరికైతే లైఫ్లో బోరింగ్ ఉంటుందో అలాంటి వాళ్ళు బయటకు వెళ్ళి ఒక స్ట్రాంగ్ టీ తాగండి. ఎలా ఇచ్చా? బాగా ఇచ్చే కదా, మరి మామూలుగా ఉండదు అంతే. ఇక మైండ్ రిలాక్స్ కానికే జర బెల్లం టీ, అల్లం tea, normal tea, strong tea, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ టీలు తాగితే చాలా మంచిదని చెప్పేసి ఇందాకనే ఈనాడు పేపర్లో చదివినా, ఏం అనుకోకండి, ఓకేనా? అంతే. రాజు ఎక్కడున్నా రాజేరా. హే డైలాగ్ బాగుంది కదా, ఎందుకు కొడుతున్నాను అనుకుంటున్నారా? Wait and see bro, not see, wait and సునో bro. ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి పనిని చేసినందువల్ల ఏపీ రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా అంటే చాలా క్లాప్స్ అభినందిస్తూ ఉన్నారనమాట. సో అదేంటంటే గతంలో కాకినాడలో ఉన్నటువంటి ఒక మహిళ తన యొక్క కూతురు మిస్సింగ్ కేసు కోసము గతంలో ఎన్నో పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగడం జరిగింది, ఎంతోమంది అధికారులను కలవడం జరిగింది. బట్ ఎవ్వరు కూడా రెస్పాన్స్ కాలేదంట. కానీ ఈ యొక్క సమస్య పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్ళింది. వెంటనే అతను ఏం చేసినంటే పై అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. విత్ ఇన్ నలభై ఎనిమిది గంటల్లో ఆ బాలిక యొక్క ఆచూకీని కనుగొనడం జరిగిందో. సూపర్ ఓ సూపర్ కదా. అంటే ఆమె ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్లో ఉన్నట్టుగా సమాచారం అందిందంట. అయితే అక్కడ ఉన్నటువంటి అధికారుల యొక్క సహాయంతో విజయవాడని ఆమెకు తరలించేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయన్నమాట. వారే వా సూపర్ కదా. సో ఇక దీన్ని బట్టి చూస్తే ఏంటంటే ఆడపిల్లలు ఎంతో మంది గతంలో మిస్సింగ్ కావడం జరిగింది. బట్ ఎవరు కూడా అధికారులు స్పందించలేదంట. అయితే ఆడపిల్లల యొక్క భద్రత గురించి ఎక్కువ దృష్టి పెట్టినట్టుగా తెలుస్తూ ఉందన్నమాట ఈ యొక్క ప్రభుత్వం. సో అదే విధంగా అతను చేసిన పనికి రాజు ఎక్కడున్నా రాజేరా అంటే మార్పు మొదలైంది. చూడండి, జనాల్లో ఒక చైతన్యం కలుగుతుంది, ఒక డెవలప్మెంట్, ఒక ఇక మంచి మంచి పదాలు ఏమేమో ఉంటాయి కానీ ఇక కొంచెం ఈ ఫ్లోలో నాకు వస్తలేవు, బట్ మీరు వేసుకోండి, ఓకేనా? సో అయితే ఇంకా anyway thank you so much ఉంటున్న లిజనర్స్ అందరికీ. ఇలాంటి అప్డేట్స్ మీకోసం మీ సోమగడు వాయిస్తూ మరొక అప్డేట్స్ మీ ముందుకు రాబోతున్నారు. అందరికి సెలవు, నమస్కారం, టాటా, బాయ్ బాయ్.